హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే నేను బ్లౌజ్ కటింగ్ చేస్తూ చేస్తూ కొంచెం మాట్లాడాలనుకున్నాను. అది ఏంటంటే, ఏదే కానీ అండి, మనము మన ఇష్టపూర్తిగా చేసేటప్పుడు కొంతమంది చెడిపే వాళ్ళు ఉంటారు. ఆ చెడిపే వాళ్ళని చూసి మనం ఎదగాలే కానీ చెడిపోకూడదు. నిజంగా అండి, ఎవ్వరు చెప్పిన మాటలు విన్నంత వరకే వినాలండి. ఆ తర్వాత ఆ చెవిలో మాటలు అక్కడే వదిలేసి మన పని అనేది మనం చేసుకుంటూ ఉండాలి. ఇది మాత్రం నిజమండి. అది చేసే పనికి వాళ్ళు చెప్పే మాటలకి మనం విన్నామనుకుంటే మనమే పాడవుతామండి. అది ఏదైనా పర్వాలేదు. కొంతమంది అంటూ ఉంటారు, అన్నీ అయిపోయినాయి, ఈమెకి ఇదొకటి తక్కువ పడిందా చేసుకోవడానికి అంటారు. అది ఏం తక్కువ పడింది అనేది చెప్పేవాళ్ళు తెచ్చిచ్చేది కాదు, అనేవాళ్ళు తీర్చేది కాదండి. మన పని ఏంటో మనము ఎవ్వరి మాటలు పట్టించుకోకుండా మన పని మనం చేసుకోవాలి. నిజంగా చెప్పాలంటే మన అనుకునే వాళ్ళే మనకి శత్రువులండి. వేరే వాళ్ళు మాత్రం అస్సలు కాదు. మన పక్కనే ఉండి, మనతోనే ఉండి, మన వెనకాల గోతులు తవ్వే వాళ్ళే ఉంటారండి. వాళ్ళని దేవుడు ఎప్పటికైనా శిక్షిస్తూనే ఉంటాడు, ఇది మాత్రం నిజము. కానీ వాళ్ళే మనల్ని చెడపాలనుకుంటారండి. నిజంగా మనకి ఏదైనా కష్టం వచ్చిందంటే రూపాయి సహాయం చేసే బుద్ధి లేకుంటుంది, కానీ మధ్యలో వచ్చి పుల్లలు పెట్టడాలు మాత్రం బాగా పెడతారండి. అలాంటివి ఎవ్వరు వినొద్దు. మన పని మనం చేసుకుంటూ ఉండాలి. మన వీడియోలో మనము మన పని ఏంటో మనము అంతే. వాళ్ళు చెప్పారని మనం అప్సెట్ అయ్యి, వాళ్ళు అన్నారని మనము ఆపేసుకుంటే నష్టపోయేది మనమే, ఉపాసం ఉండేది మనమే. అన్నారు కదా అన్నం ఎక్కువ తింటున్నారు అని తినకుండా ఉంటే కడుపు కాలేది మనదే, అన్నోళ్ళది కాదండి. నేనైతే ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను కూడా వెనక్కి తగ్గాల అనే సిచ్యువేషన్ వస్తే నేను మాత్రం అస్సలు తగ్గను. మనం చేసే పని నలుగురికి నచ్చేలాగా ఉండాలి కానీ నలుగురు వెక్కిరించేలాగా ఉండొద్దండి. అది మన ఇంట్లో ఉండి మన పని మనము చేసుకుంటున్నాము. టైలరింగ్ చేసే వాళ్ళ తిప్పలు చేసే వాళ్ళకే తెలుస్తుందండి. కళ్ళతో చూసి అనే వాళ్ళకి ఏం తెలుస్తుందండి చేసే వాళ్ళ కష్టము. ఏ ఆమెకేం లే, ఇంట్లో కూర్చొని రెండు వందలు సంపాదిస్తుంది ఒక బ్లౌజ్ వెనుక అంటారండి. ఆ రెండు వందలు వెనక ఎంత కష్టం ఉంటుందో అనేది వాళ్ళకేం తెలుసు. అందుకే నేను ఒకటే చెప్తున్నాను, ఎవ్వరు ఏమన్నా ఏం బ్యాడ్ కామెంట్లు పెట్టినా ఏం చేసినా మనం మాత్రం పట్టించుకోవద్దండి. మన పని మనం చేసుకుంటూ పోవాలి.
చేసేవాడిని చూసి చూసేవాడు ఏం చెయ్యలేడు, ఇది మాత్రం నిజమండి. ముందు ముందు వీడియోస్ కంటిన్యూ వస్తాయండి. కొంచెం వర్క్ ఉండడం వల్ల గ్యాప్ వచ్చేసాయి వీడియోలు. నా వీడియోస్ కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అయితే చూడండి నెట్ బ్లౌజు కానీ బాగుంది. స్టిచ్చింగ్ అయ్యాక చూడండి ఎంత బాగొచ్చిందో. కానీ ఇలాంటి నెట్ మళ్ళీ సిల్కీ క్లాత్ వేసి కుడతాం కదా, ఇంకో కాటన్ క్లాత్ వేసి కూడా కుట్టాలండి ఈ బ్లౌజ్కి. ఫినిషింగ్ బాగుంటుంది. సాటన్ క్లాత్ ఒకటే వేసి కుట్టడం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉండదు. నేనైతే పైన నెట్టు, సెంటర్ సాటన్ క్లాత్, వెనకాల లైనింగ్ క్లాత్, ఈ మూడు క్లాత్స్ వేసి కుట్టానండి. స్టిచ్చింగ్ వీడియో పెట్టలేకపోయాను అర్జెంట్ ఉండడం వల్ల. కానీ బ్లౌజ్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఫినిషింగ్ అయ్యాక చూడండి ఎలా ఉందనేది. నెట్లో కూడా చాలా విధాల రకాల క్లాత్లు వచ్చినాయండి. నిజంగా చూడండి ఫినిషింగ్ అయినాక స్మూత్గా ఉందండి బ్లౌజు. చూడండి పైపింగ్ కానీ ప్రతి ఒక్కటి నీట్గా వచ్చింది బ్లౌజు. ఇంకా డోరీస్ వేయలేదు, వాళ్ళని అడిగి పెట్టాలి, అందుకనే నేను పెట్టలేకపోయినాను. మరి నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.